బచ్చలాకు, శనగపప్పు, టమాటా కాంబినేషన్లో కర్రీ అయితే చేయబోతున్నాను. హలో అండి, ఈరోజైతే bachala kura చేయబోతున్నాను అనమాట. 5 bachala kura కట్టలు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే అవి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టేశాను పక్కకైతే. తర్వాత టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కకైతే పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర కూడా వేసాను. 2 ఒట్టిమిరపకాయలు వేసాను, ఆనియన్ వేసాను, పచ్చిమిర్చి వేసాను. ఇవి జర వేగాక 4-5 ఎల్లుల్లిపాయలు అయితే కచ్చపచ్చగా దంచుకొని వేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఒకసారి అలా కలుపుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్న బచ్చలాకు కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. చూసారా, ఇలా మగ్గినాక ఒక్కసారి కలుపుకొని అంతా ఒకసారి కలుపుకున్నాక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. మళ్ళీ పసుపు వేసుకున్నాక టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఆ టమాటా ముక్కలు వేసుకున్నాక సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. ఉప్పు వేసుకున్నాక 1 మినిట్ మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఉడికినాక కారం వేసేసుకుంటున్నాను. కారం వేసుకున్నాక కలుపుకోవాలి ఒకసారి. అర టీ స్పూన్ ధనియాల పొడి అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇంకోసారి బాగా కలిసేదాకా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. చూసారా, ఉడికినట్టేనండి కర్రీ. మనం బచ్చలాకు, శనగపప్పు, టమాటా కాంబినేషన్లో కర్రీ చూసారా. ఇప్పుడైతే కర్రీ రెడీ అయినట్టేనండి. చూసారా, నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.